హాయ్. ఇలాంటి లక్షణాలు గనక మనలో ఉంటే మనము జీవితంలో ఎదగలేము. మరి ఆ లక్షణాలు ఏంటో తెలుసా? మనము ఏదైనా అతిగా ఉండొద్దు. దాంట్లో మొదటిది అతి దయ. అతి దయ అనేది మన జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. మనం ఇతరుల మీద అతి దయ చూపెట్టినాం అనుకోండి, వాళ్ళు మన జీవితంలోకి ప్రవేశించి మన జీవితాన్ని అల్లకల్లోలం చేసిపోతారు. సో దయ ఉండాలి, కానీ అతి దయ అవసరం లేదు. నెక్స్ట్ అసహ్యం. అసహ్యం అనేది ఎక్కువగా పెంచుకోవద్దు, దేని మీదనైనా ఎవరి మీదనైనా. అప్పుడు ఏమైతుంది అంటే అదే పదే పదే ఏదైతే అసహించుకుంటామో వాటినే చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనము చాలా బాధపడిపోతాం. కాబట్టి అతిగా అసహించుకోవడం మర్చిపోండి. నెక్స్ట్ డౌట్. ఏ పని చేసినా డౌట్, ఇది నేను చేయగలుగుతానా, ఇది ఉండగలుగుతామా, ఇలా ఉండగలుగు, ఇలాంటివి చాలా చాలా మైండ్లో తిరుగుతూ ఉంటాయి. కానీ ఎప్పుడు డౌట్ పెట్టుకోకుండా మెదడు మంచిగా ఆలోచించి మీ ప్రయత్నం మీరు చేస్తే గనక దాదాపు సక్సెస్ రేట్ అనేది మీ చేతిలో ఉంటుంది, అంతేనా? నెక్స్ట్ మోహం. దేని మీద ఎక్కువ ఇష్టాన్ని పెంచుకోవద్దు. నాకు ఖచ్చితంగా ఇది రావాలి, నాకు ఖచ్చితంగా ఇది కావాలి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనం మిస్ అవుతా ఉంటాం. సో మోహం అనేది ఎక్కువగా అవసరం లేదు. వచ్చిందా హ్యాపీ, రాలేదా ఇంకా హ్యాపీ, అలా అనుకున్నప్పుడే మనము హ్యాపీగా బతకగలుగుతాం. నెక్స్ట్ భయం. భయం అనేది మన జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుంది. ఎందుకో తెలుసు కదా, మనకి ట్వంటీ ట్వంటీలో కరోనా వచ్చినప్పుడు కరోనా పాజిటివ్ అని తెలియగానే మ్యాక్సిమము తెలిసిన వెంటనే చాలా మంది టెన్షను, డిప్రెషను, యాంగ్జైటీకి లోనై కార్డియాక్ అరెస్ట్తో సడన్గా చనిపోయిండ్రు కదా. సో భయం అనేది వదిలేయండి. నెక్స్ట్ క్యారెక్టర్. మనము మంచి వాళ్ళం అనిపించుకోవడానికి ఎదుటోళ్ళు ఏది చెప్పినా వినాల్సిన అవసరం మనకు లేదు. ఏది రైటు ఏది రాంగు అనేది మనం ఆలోచించి ఓపెన్గా చెప్తే చెప్పండి, లేదంటే సైలెంట్గా ఉండండి. కానీ అతిగా వాళ్ళ దగ్గర క్యారెక్టర్ని ప్రదర్శించాల్సిన అవసరం లేదు. సమాజంలో మనము చీప్ అయిపోతాం. నెక్స్ట్ బలం. బలం ఉంది, తెలివి ఉంది అని చెప్పేసి విర్రవీగే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ అది కరెక్ట్ కాదు. బలం ఉన్న దగ్గర, బుద్ధి ఉన్న దగ్గర మనము ఎక్కువ అను అనుకువగా ఉండాలి, ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన విషయాలను మనము ఎట్ ఎనీ కాస్ట్ మైండ్లోకి తీసుకోవద్దు, మనం అందులో మనం ఇన్వాల్వ్ కావద్దు. ఇలాంటి లక్షణాలు గనక మనకి లిమిట్లో ఉంటే మన జీవితం మనం అనుకున్నట్లుగా హ్యాపీగా సాగిపోతుంది. కాబట్టి ఇలాంటి లక్షణాలను దృష్టిలో పెట్టుకొని మీ జీవితాన్ని మీరు చక్కగా సరిదిద్దుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సపోర్ట్ చేయండి.